హాయ్ అండి, welcome back to our channel Mee Asha talks. ఈరోజు వీడియోలో ఏంటంటే ఆఫ్ కాలర్ నెక్ డ్రెస్ అనేది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫుల్గా క్లారిటీగా చెప్తానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుందనమాట. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏంటంటే ఇలా డ్రెస్ అనేది ఫస్ట్ పొడవు లెంత్ అంతా కూడా కట్ చేసి పెట్టాను అనమాట. మీకు షోల్డర్ అనేది ఎలా అటాచ్ చేయాలి మాత్రమే చూపిస్తున్నాను. సో ఇప్పుడు ఏంటంటే నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. మనకి పిల్లల షోల్డర్ ఫుల్ షోల్డర్ తీసుకొని అందులో హాఫ్ ఇంచ్ అయితే చి హాఫ్ ఫోల్డ్ చేసి మనం షోల్డర్ అయితే తీసుకోవాలి. షోల్డర్ ఎంతైతే ఉందో మనం చంక డౌన్ కూడా అంతే పెట్టుకోవాలన్నమాట. సెవెన్ ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను కాబట్టి కింద చంక డౌన్ కూడా సెవెన్ ఇంచెస్ అయితే పెట్టుకొని వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా రౌండ్ అయితే తిప్పేసుకున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. సో బ్యాక్ పార్ట్ కాబట్టి ఇక్కడ నెక్ అయితే నేను డ్రా చేస్తున్నాను చూడండి. సో నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర కానీ లేదా పావు తక్కువ మూడు అయితే డ్రా చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. సో మిగిలింది మనకి షోల్డర్ కింద ఉంటే సరిపోతుందనమాట. నెక్ ఎప్పుడైనా కూడా మరీ బ్రాడ్గా పెట్టేసుకోకండి, షోల్డర్ అనేది అంటే జారినట్టు ఉంటుంది, కాలర్ నెక్ అనేది మరి వేలబడినట్టు ఉంటుందన్నమాట. స్టిఫ్గా నిలబడదు, కాలర్ పైన భుజాల మీదకి వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం రెండున్నర లేదు అంటే రెండు తక్కువ మూడు ఇలా పెట్టుకుంటే షోల్డర్ అనేది అంటే నెక్ అనేది కరెక్ట్గా నిలబడుతుందనమాట. తర్వాత ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి అంటే ఫ్రంట్ నెక్ డీప్ అనమాట. ఇది ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి నేను ఐదు ఇంచులు అయితే పెట్టుకున్నాను. ఐదు, ఐదున్నర, నాలుగున్నర ఇంకంతేనండి. అంతకన్నా కింద డీప్ పెడితే బాగోదనమాట, పిల్లలే కాబట్టి మనకి ఐదు ఇంచుల డీప్ అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. కాబట్టి నేను ఐదు ఇంచుల వరకు డీప్ అయితే తీసుకున్నాను. సేమ్ మన మెడకి ఏ విధంగా అయితే నెక్ వెడల్పు అనేది పెట్టానో సేమ్ అదే విధంగా కింద కూడా రెండు తక్కువ మూడు ఇంచులు అయితే ఇలా పెట్టేశాను అనమాట. సో ఈ విధంగా మనం ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా బాక్స్ డ్రా చేసిన తర్వాత మనం ఇందులో ఏ షేప్ అయినా సరే డ్రా చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం అండి. ఇంకా రౌండ్ నెక్ కావాలితే రౌండ్ నెక్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా స్టార్ నెక్ లాగా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కాలర్ నెక్కి కొంచెం ఇలా స్టార్ నెక్ అయితే పిల్లలకి బాగుంటుంది అనేసి నేనైతే ఇక్కడ స్టార్ నెక్ అయితే ఇచ్చేసాను అనమాట. సో ఈ విధంగా స్టార్ నెక్ అయితే ఇచ్చేసిన తర్వాత ఇక్కడ అంటే మనకి హ్యాండ్స్ వైపు ఒక అరించ్ అనేది డౌన్ అనేది దించుకోవాలి షోల్డర్ దగ్గర నుంచి. అప్పుడు ఏంటంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, ఎత్తి పెట్టకుండా ఉంటుందన్నమాట. సో కాబట్టి కంపల్సరిగా మనం ఫుల్ షోల్డర్ తీసుకున్నప్పుడు ఈ విధంగా ఖచ్చితంగా చేయాలన్నమాట. ఒక అరించు, అది బ్లౌజెస్ కానివ్వండి లేదా డ్రెస్సెస్ కానివ్వండి, ఇలా అరించ్ అయితే కిందకి దించుకోవాలి. తర్వాత ఇక్కడ నేను బ్యాక్ నెక్ డీప్ అనేది డ్రా చేస్తున్నాను. జస్ట్ వన్ ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి, మరి ఎక్కువేం పెట్టొద్దు. ఎక్కువ పెట్టారంటే మనకు కాలర్ అటాచ్ చేసిన తర్వాత వెనక్కి వాలిపోయినట్టు ఉంటుంది, కాలర్ అనేది మెడపైన నిలబడదనమాట.
అలానే మనకి రౌండ్ షేప్ కూడా మరీ రౌండ్గా ఇచ్చేయకుండా ఇలా వి షేప్ టైపు, అంటే వి షేప్ లాగా డ్రా చేసుకోవాలి. జస్ట్ ఏదో రౌండ్ ఇచ్చాము అన్న పేరుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసిన తర్వాత ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ని కట్ చేసేసుకుందాము. బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ అయితే కట్ చేసుకుందాం అనమాట. ఫస్ట్ అయితే బ్యాక్ని ఇలా జస్ట్ అండి చాలా చిన్నగా రౌండ్ అయితే ఇచ్చేయాలన్నమాట, వి షేప్ లాగా. ఇలా ఇస్తేనే మనకి కాలర్ అనేది కరెక్ట్గా నుంచుంటుంది. తర్వాత ఇక్కడ మనం చంక వైపు చిన్నగా ఇలా డౌన్ తీసుకున్నాం కదా, సో ఆ డౌన్ కూడా ఒకసారి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పీసెస్ అన్నీ కూడా అంటే సపరేట్ చేసుకోవాలి, బ్యాక్కి బ్యాక్, ఫ్రంట్కి ఫ్రంట్. అలానే ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనం లోత్ అనేది ఖచ్చితంగా తీయాలన్నమాట. అప్పుడే ఫిట్టింగ్ బాగుంటుంది, సుంచులు అంటే ముడతలు రాకుండా ఉంటాయి హ్యాండ్స్ దగ్గర. సో కాబట్టి ఫ్రంట్ని అయితే కొంచెం లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసేద్దాము. నెక్ అయితే కట్ చేసేసుకున్నాం కదా, సో కాబట్టి దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసిన తర్వాత మిగిలిన ఈ పీస్ ఏదైతే ఉందో ఇందులో మనం ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసేసుకుందాము. ఫ్రంట్ అనేది ముందే మనం డ్రా చేసేసుకున్నాం కదా, సో డ్రా చేసిన విధంగా మనమైతే కట్ చేసేసుకోవాలి. మనం లైనింగ్ డ్రెస్సులు అయితే నెక్స్ అనేవి ఫస్ట్ కట్ చేయం కదా, కానీ వీటికి ఏంటంటే మనం డైరెక్ట్గా కుడతాం కాబట్టి నెక్స్ అనేవి కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టార్ నెక్ అనేది ఈ విధంగా అయితే కట్ చేసేస్తున్నాను. మనకి నెక్ అనేది చిన్నపిల్లలే కాబట్టి అండి మూడు మూడు దాటనివ్వకండి అస్సలు. మూడు దాటింది అంటే వాళ్ళకి కాలర్ అనేది భుజాల మీదకి వచ్చేసి అంత చూడటానికి బాగుండదనమాట. సో కాబట్టి మూడు లోపే మనం నెక్ అనేది పెట్టుకుంటే పిల్లలకి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే చంక డౌన్ అనేది తీసాం కదండి, అక్కడ ఫ్రంట్ లోత్ అయితే తీసేసుకోవాలి. కొంచెం స్టార్టింగ్ నుంచి తీసామంటే మనకి ఎక్కడ కూడా ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. తర్వాత ఇక్కడ నెక్ కట్ చేసిన దగ్గర నుంచి కూడా కిందకి డౌన్ ఐదున్నర కానీ ఆరు ఇంచులు కానీ మనం అంటే పట్టీ కోసం అన్నమాట, ఉక్సులు కానీ లేదంటే బటన్స్ కానీ పెట్టుకుంటూ ఉంటాం కదండి, దానికోసం డెఫినెట్గా హై నెక్ పెట్టినప్పుడు ఇలా ఉక్స్ కానీ బటన్స్ కానీ ఖచ్చితంగా పెట్టాలి. లేదంటే మనకి బుర్ర అనేది దూరదనమాట, అంటే హెడ్ లోపలికి వెళ్ళదు. ఖచ్చితంగా ఇలా బటన్స్ కానీ హుక్స్ కానీ పెట్టుకోవాలి. దాని పట్టీ కోసం ఏంటంటే ఫస్ట్ ఇక్కడ ఐదున్నర కానీ ఆరు ఇంచులు కానీ తీసుకోవచ్చు అనమాట. అలానే మనకి ఇక్కడ అర్థం కాలేదు అంటే వాళ్ళు ఇచ్చిన ఆది డ్రెస్కి ఎంతైతే ఉందో అంత కూడా మనం పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆరు ఇంచులు అయితే తీసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇంకా సెంటర్ పాయింట్కి ఇలా ఒక గీత అయితే గీసేసుకోవాలి, చిన్న రఫ్ ఇచ్చేసి. అలా గీత గీసిన తర్వాత అంటే మనకి సెంటర్ పాయింట్ అని తెలియడానికి.
అలానే మనం ఎగ్జాక్ట్గా ఎక్కడికైతే కిందకి మార్కింగ్ చేసుకున్నామో అక్కడ జస్ట్ ఇలా వి షేప్ లాగా ఒక పావు ఇంచు పావు ఇంచు ఇలా వి షేప్ లాగా పెట్టుకొని చిన్నగా కట్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా వి షేప్ లాగా అనమాట. మధ్యలో మనకి వి షేప్ లాగా చిన్న కట్ అయితే రావాలండి. పీస్ అనేది చూసారు కదా, ఈ విధంగా రావాలి. అంటే మనం పట్టి అతుక్కోవటం కోసం అనమాట. ఇంకొకలాగా కూడా పట్టి అనేది అతుక్కోవచ్చు, అది మరొక వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా అయితే సింపుల్గా ఒకేసారి పని అయితే అయిపోతుందన్నమాట. పట్టి అంతా కూడా ఒకేసారి అతికేయచ్చు. సో దీనికోసం పట్టి కోసం నేనేంటంటే ఒక వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకుంటే సరిపోతుందండి. పట్టీ కోసం మనం ఒక సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ ఇలా పొడవు అనేది ఎక్కువైతే మనం బయటకు వచ్చేస్తుంది, అంటే డైరెక్ట్గా కుడుతున్నాం కాబట్టి ఎక్కువైనా ఏం పర్వాలేదు. తీసుకొని ఒక two inches two and half కూడా తీసుకోవచ్చండి. అంటే పట్టి వెడల్పుని బట్టి మనం పీస్ అనేది టూ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. టూ ఇంచెస్ పీస్ ఇలా తీసుకున్న తర్వాత మనం ఒరిజినల్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ వైపు పెట్టేసి, అంటే పట్టీ అనేది రాంగ్ సైడ్ వైపు పెట్టేసి ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. పాదం ఇంచ్ అంతా ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుందన్నమాట. సో ఈ విధంగా మొత్తం కూడా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అండి. సో చూసారు కదా, పట్టీ అంతా కూడా దీనికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు స్టిచ్ అయితే చేసేసుకోవాలి. అయితే మనం ఇక్కడ కట్స్ ఇచ్చాం కదండి, ఆ కట్స్ దగ్గర ఏంటంటే ముడతలు వస్తూ ఉంటాయన్నమాట. ముడతలు వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. సో కాబట్టి నిదానంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఆ ముడత రాకుండా నీట్గా ఈ విధంగా అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ కుడితే మనకి నీట్గా వచ్చేస్తుంది. కొంచెం అండి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మనకి కట్ ఏదైతే ఉందో దానికన్నా కొంచెం ఇవతలకి స్టిచ్ అయితే వేసుకోవాలి. మరీ కట్ దగ్గర వేసేసామంటే స్టిచ్ అనేది విడిపోతుంది కాబట్టి కొంచెం క్లాత్ ఉండేటట్టు చూసుకొని మనం ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ అయితే పూర్తిగా వేసేసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కానీ మనం దాన్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా పావు ఇంచు మందంలో స్టిచ్ అయితే వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కట్స్ ఇచ్చాం కదండి, అక్కడ చిన్నగా కట్టిస్తే సరిపోతుంది. ఎందుకంటే అక్కడ మనకి ఫోల్డ్ అవ్వడం కోసం చిన్నగా కట్టిస్తే సరిపోతుంది. తర్వాత ఏంటంటే ఈ పీస్ని పైకి తీసి మనం కాజా పట్టి ఎలా కుడతామో సేమ్ అదే విధంగా మనం స్టిచ్ చేసిన స్టిచ్ పైన ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసేయాలి. నీట్గా ఫోల్డింగ్ చేయండి. పర్ఫెక్ట్గా ఫోల్డింగ్ చేసినట్టయితే నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఎక్కడ కూడా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఫుల్గా మనం ఏ విధంగా అయితే పూర్తిగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళామో సేమ్ అదే స్టిచ్ పైన మనం ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ క్లాత్ని దానిపైన పెట్టేసి స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. కరెక్ట్గా మనం కుట్టు పైన కుట్టు అనేది రానిచ్చేస్తే సరిపోతుందండి. సో ఈ విధంగా అనమాట.
సో చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఫోల్డ్ చేసేసి మనమైతే తీసేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇలా కుట్టుకున్నాం కదండి, సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకదానిపైన ఒకటి ఈ విధంగా పెట్టాలన్నమాట. అంటే మనం హుక్స్ కాజా కానీ లేదంటే బటన్స్ కానీ పెట్టుకున్నప్పుడు ఒకదాని మీద ఒకటి ఉంటుంది కదండి, మనం హుక్స్ కాజా ఎలా అయితే వేస్తామో సేమ్ అదే విధంగా అనమాట. సో ఈ విధంగా పెట్టిన తర్వాత వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ అయితే మార్కింగ్ పెట్టుకుంటున్నాను. మనకి పట్టీ అనేది మన ఇష్టం అండి, ఎంత పొడవైనా తీసుకోవచ్చు. సో తర్వాత ఏంటంటే ఈ టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసాం కదా, వన్ అండ్ హాఫ్ కానీ టూ కానీ మీ ఇష్టం అది, అంటే మన వీళ్ళని బట్టి ఇలా టూ ఖచ్చితంగా పెట్టొచ్చు. టూ కానీ వన్ అండ్ హాఫ్ అయితే సరిపోతుందండి. ఇంకా అంతకు మించి మనం ఎక్కువ అయితే పెట్టేయకూడదు, అప్పుడు మనకి హెడ్ అనేది దూరదనమాట. హెడ్ వెళ్ళటానికి ప్లేస్ అయితే ఎక్కువ సరిపోదు. సో కాబట్టి వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఒక ఎడ్జ్కి స్టిచ్ అయితే వేసేసుకొని అక్కడ ఇలా రఫ్ చేసేయాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, మనం కట్ పెట్టి ఇలా మొత్తం ఒకేసారి కుట్టడం వల్ల నీట్ ఫినిషింగ్ వస్తుంది, ఎక్కడ కూడా ఖర్చు అనేది కనిపించదు. ఇలా పైన ఏమంటే ఇంకా మనకి ఎక్స్ట్రా ఉన్న మొత్తం కూడా వేస్ట్ అనేది కట్ చేసేయాలి. ఇలా వేస్ట్ అంతా కూడా కట్ చేసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ ఆపోజిట్ వైపు వేసేయాలన్నమాట. అంటే face to face right right కలిపి ఒక సైడ్కి వచ్చేలాగా వేసేసుకోవాలి. ఇలా రైట్ సైడ్ రైట్ సైడ్ కలిపి వేసిన తర్వాత మన షోల్డర్ అనేది అటాచ్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఇలా స్టిచ్ అనేది ఒక అరించు మందం వరకు ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకునేటప్పుడు షోల్డర్ వైపు చూసుకోండి, హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయన్నమాట. మనకి చంక వైపు వచ్చిన అంటే హ్యాండ్ వైపు వచ్చినా పర్వాలేదు కానీ షోల్డర్ వైపు రాకుండా చూసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్ అయితే రెండు సైడ్లు కూడా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా షోల్డర్ అయితే అటాచ్ చేసేసుకోవాలి. చూసుకోండి, కొంచెం హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట షోల్డర్ దగ్గర. కొంచెం వచ్చితే అది కొంచెం కటింగ్ చేసి హెచ్చు తగ్గులు అనేవి సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. మరీ ఎక్కువ వస్తే మాత్రం ఇప్పి ఖచ్చితంగా స్టిచ్ అనేది మళ్ళీ వేయాలి. ఇంకొకసారి మనం టాప్ స్టిచ్ అయితే దానిపైన బ్యాక్ సైడ్ వైపు ఖర్చు పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారు కదా, చిన్న హెచ్చు తగ్గు ఎలాగన్నా మనకి ఎక్కువ తక్కువ అయితే వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకుంటూ కుడితే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు మనం కుట్టిన షోల్డరు అలానే బ్యాక్ నెక్ సమానంగా పట్టుకొని centre point, back neck centre point అనేది చిన్న కట్ అయితే ఇచ్చేసుకోవాలి. తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి డౌన్ కాలర్ ఎంత కావాలి అనేది మనకి మన ఇష్టం అండి.
టూ ఇంచెస్ ఇలా పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకంతకన్నా తక్కువ పెడితే బాగోదనమాట, మరీ మీదకున్నట్టుండి అంత లుక్ అయితే ఉండదు. సో కాబట్టి టూ ఇంచెస్ అయితే కిందకైతే దించుకోవాలి. ఇంకా అంతకన్నా కిందకి దించుకోవాలంటే అది మన ఇష్టం అండి, ఎంతైనా కానీ పెట్టుకోవచ్చు. తర్వాత టూ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ చిన్న కట్ ఇచ్చేసి అక్కడ నుంచి నెక్ రౌండ్ ఎంత ఉందో కొలుచుకుంటే నాకైతే ఫైవ్ ఇంచెస్ అయితే వచ్చింది. దానికి నేను ఒక అర ఇంచ్ కలిపి ఇలా పొడవైతే తీసుకున్నాను. ఒక రెండు ఇంచులు అయితే వెడల్పు అయితే తీసుకున్నాను అనమాట కాలర్ కోసం. తర్వాత ఇక్కడ చిన్నగా కరువు షేప్ అయితే ఇచ్చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా అనమాట. క్లాత్ అయితే ఫోల్డింగ్ మీద ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఫోల్డింగ్ మీద ఉన్నప్పుడు మాత్రమే మనం ఇలా కట్ చేస్తే మనకి ఫుల్ కలర్ అనేది వస్తుంది. అంటే మనం ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి క్లాత్ అనేది. సో ఈ విధంగా అనమాట. మీకు కాలర్ లెంత్ ఎంతైనా రానివ్వండి, అంతా కలిపి మీరు ఒక అరించ్ కలిపి ఇలా కాలర్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. పొడవు అయితే ఇంకా మన ఇష్టం, వన్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే పావు తక్కువ రెండు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇదే విధంగా ఒక రెండు మూడు పీసులు అయితే కట్ చేసుకోండి. కరెక్ట్గా మూడు పీసులు అయితే మనకి స్టిఫ్గా నిలబడుతుంది. లేదు అంటే పేపర్ క్యాన్వాస్ ఉంటే మాత్రం ఇంకా మంచిదండి. కాలర్కి క్యాన్వాస్ ఉంటుంది కదా, అదైతే ఇంకా స్టిఫ్గా ఉండి కాలర్ అనేది బాగా నుంచుంటుంది అనమాట. సో ఈ విధంగా మూడు ముక్కలు అయితే ప్యాంట్ క్లాత్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను కాలర్ కోసము. సో ఈ విధంగా అనమాట. ఇప్పుడు కాలర్ పైన కరువు తిప్పాం కదండి, సో అక్కడ మనం ఒక పావు ఇంచు వెడల్పున స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మూడు క్లాతులు కూడా వరుసను పెట్టేసుకొని ఇలా పావు ఇంచు క్లాత్ పెట్టుకొని మనం స్టిచ్ అయితే వేసేసుకోవాలి. కర్వ్ అనేది నీట్గా తిప్పేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఒక ఒక పీస్ని ఇలా రివర్స్ చేసేసి ఒక్కసారి ఇలా గోరుతో రఫ్ చేసిన తర్వాత మనం ఇలా పైన స్టిచ్ వేసామంటే నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పైన అయితే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసిన తర్వాత మనం హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కనుక కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసేసుకొని కిందన కూడా ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి నీట్గా. సో ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడైతే సెంటర్కి ఫోల్డ్ చేసి ఒక చిన్న కట్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా కట్ ఇచ్చేసిన తర్వాత మనం డ్రెస్ అయితే జాయింట్ చేసిన తర్వాత కట్ పెట్టుకున్నాం కదండి బ్యాక్ సైడ్, ఆ బ్యాక్ కట్ అలానే మనకి ఈ కాలర్ కట్ మార్క్ అనేది ఒకే దగ్గర ఉండేలాగా పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఇలా కట్ మార్క్ రెండు కూడా ఒక దగ్గర పెట్టుకొని ఇప్పుడు మనం ఒక పావు ఇంచు మందాన్న మనం దీన్ని అయితే స్టిచ్ చేసేసుకోవాలి. కాలర్కి అయితే అంటే కాలర్ అనేది డ్రెస్కి అటాచ్ చేసేసుకోవాలన్నమాట బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్కి. సో చూసారు కదా, కరెక్ట్గా మనం కట్ చేసిన మార్క్ దగ్గరికి అయితే వచ్చేస్తుందండి. మనం కరెక్ట్గా కనుక కట్ చేసుకున్నట్టయితే ఈ విధంగా ఎక్కడి వరకు అయితే కట్ మార్క్ ఉందో అక్కడ వరకు మనం ఇలా చక్కగా వచ్చేస్తుంది. స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇంకా రెండు వైపు కూడా మనం ఇదే విధంగా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. అంటే మనకి కరెక్ట్గా రావటం కోసం సెంటర్ మార్క్ నుంచి మనమైతే కాలర్ అనేది కుట్టుకుంటున్నాము. అలానే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి చేరుతుందనమాట. సో ఇంకా మనం కాలర్ విషయానికి వస్తే కాలర్ అనేది ఇలా పూర్తిగా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం అటాచ్ చేసేసిన తర్వాత మనం డ్రెస్ అనేది బయటకు తీసేసుకోవాలి. సో ఈ విధంగా అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నేను ఇంత కష్టపడి పెట్టిన వీడియోకి ఒక మంచి రీచ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా కాలర్ అయితే స్టిచ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ స్టిచ్ చేసేసుకున్న కాలర్ పైన మనం పట్టీ అయితే కుట్టుకోవాలన్నమాట. దీనికోసం ఒక వన్ ఇంచ్ క్లాత్ని అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే సరిపోతుందండి. మనం మెడకి పట్టీ ఎలా అయితే వేస్తామో సేమ్ అదే విధంగా అనమాట. స్ట్రైట్ పీసే తీసుకుంటున్నాను నేనైతే, అంటే మనం పెట్టింది స్టార్ నెక్కే కాబట్టి స్ట్రైట్ పీస్ అయితే సరిపోతుందనమాట. సో ఈ విధంగా వన్ సైడ్ అయితే ఫోల్డ్ చేసేసి ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. మనం అటాచ్ చేసే ముందు సేమ్ అండి, మనం మెడపట్టికి ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా అనమాట. మరీ ఎక్కువ మన్ అంటే వెడల్పు ఎక్కువ అనేది తీసేసుకోకండి క్లాత్ అనేది, మళ్ళీ మనం డబల్ ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అందుకే ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే సరిపోతుంది. తర్వాత మనం ఇక్కడ ఓపెన్ ఉంది కదండి, ఓపెన్ సైడ్ నుంచి వన్ సైడ్ నుంచి ఇలాగా పైనుంచి స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా స్టిచ్ అయితే వేసుకుంటూ వచ్చేయాలి. అలానే మనకి ఇక్కడ అదే వి షేప్ లాగా ఉంది కదా, మనం ఒక షేప్ అనేది ఇచ్చాం కదా డ్రెస్కి. సో ఆ షేప్ దగ్గర ఇలా స్టార్ నెక్ లాగా ఇచ్చాం కదా, ఇక్కడైతే ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. సో దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం మడత పెట్టి అక్కడ సూది అనేది ఇలా దించుకున్నట్టయితే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం ఒక పాదం ఇంచంతా మనం నెక్ అయితే ఎలా కుట్టుకుంటామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. కాలర్ స్టిచ్ చేసాం కదా, సేమ్ అదే స్టిచ్ పైన ఈ పట్టీ అనేది కుట్టుకుంటూ వచ్చేయాలన్నమాట. సో ఇలాగా సో చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీ అండి. అంటే కాలర్ అంటే కొంచెం భయపడుతూ ఉంటాం కదా, ఫస్ట్లో నేను కూడా అలానే భయపడేదాని అనమాట. కానీ స్టిచ్ చేసే కొద్దీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం నార్మల్ డ్రెస్సెస్ కన్నా కూడా ఇవే చాలా ఈజీ అనిపిస్తూ ఉంటుందన్నమాట. జస్ట్ సింపుల్ ట్రిక్స్ అనమాట, ఏం లేదండి ఇందులో పెద్దగా. మనం బుర్ర పెట్టి ఒక్క నిమిషం ఆలోచించి కుట్టేసామంటే మనకి చాలా ఈజీగా అర్థమైపోతుంది, వచ్చేస్తుంది. సో ఈ విధంగా అనమాట. మీరు వీడియో చూస్తూ కూడా చక్కగా కుట్టేయచ్చు. ఇంకా సెకండ్ అంటే రెండు వైపు కూడా ఓపెన్ సైడ్ ఉంది కదా, దానికి ఇలాగా మడిచేసి ఒక స్టిచ్ అయితే వేసేయాలన్నమాట. సో ఈ విధంగా స్టిచ్ వేసిన తర్వాత మన కార్నర్ పాయింట్స్ ఉన్నాయి కదా, ఆ పాయింట్ దగ్గర చిన్న కట్ అయితే ఇచ్చేయాలి.
ఈ విధంగా మీకు అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, మళ్ళీ నేను ఇంకొక వీడియో అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫుల్ డ్రెస్ స్టిచ్ చేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడు మనకి ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదండి డ్రెస్సెస్ అనేవి, సో చూపిస్తాను. అలానే నేను రౌండ్ కాలర్, ఫుల్ కాలర్ కూడా ఎలా స్టిచ్ చేయాలి అనేది ఖచ్చితంగా వీడియో అయితే చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడు మనం కుట్టుకున్న పట్టీని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని దగ్గరగా కాకుండా ఒక పావు ఇంచు వదిలేసి స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట పట్టీకి. సో ఈ విధంగా అయితే కాలర్ దగ్గరకు వచ్చేస్తే కనుక కాలర్ దగ్గర కూడా కిందకి ఫోల్డ్ చేసేసి కాలర్ పై నుంచి మనం కుట్టేసేసుకోవాలి. చూసు చూసారు కదా, కాలర్కి ఒక పావు ఇంచు కిందకి స్టిచ్ అయితే వేసేసుకోవాలన్నమాట ఈ విధంగా. సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కాలర్ అనేది చక్కగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. అయితే కాలర్ పైన కుట్టేటప్పుడు కొంచెం ముడతల్లాగా వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి నిదానంగా జాగ్రత్తగా అడ్జస్ట్ చేసుకుంటూ కాలర్ని అయితే కుట్టేసుకోవాలి. అలానే కార్నర్ పాయింట్లో దించుకొని సూది అనేది నీట్గా ఇలా షేప్ కుట్టుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఫైనల్గా మనకి కాలర్ డ్రెస్ అయితే స్టిచ్ అంటే ఆఫ్ కాలర్ డ్రెస్ అయితే రెడీ అయిపోయిందనమాట. మరి వీడియో ఎలా అనిపించింది, మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ చేయండి. అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరొకసారి ఇంకొక వీడియోలో నిదానంగా చెప్పడానికి ట్రై చేస్తాను బాగా. సో ఇదనమాట. ఫైనల్గా మనం దీనికి హుక్స్ కానీ బటన్స్ కానీ పెట్టుకుంటే సరిపోతుంది open side. So final look అయితే ఇలా ఉందన్నమాట. మరి డ్రెస్ ఎలా ఉంది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలానే స్టిచ్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఫుల్గా డ్రెస్ కటింగు స్టిచ్చింగు కావాలి అంటే ఖచ్చితంగా నాతో చెప్పండి. అలానే ఫుల్ కాలర్ కూడా ఈరోజు ఒక డ్రెస్ అనేది స్టిచ్ చేశాను. ఈ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తానన్నమాట. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. ఛానల్ని మాత్రం మర్చిపోవద్దే. Thanks for watching అండి. బాయ్.